మినర్వా టైర్స్ సంబంధించిన ఒకటి ఇద్దరు అన్నదమ్ములు ఉమర్ వాళ్ళ బ్రదరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు, కార్యకర్తలు కూడా కాదు. వాళ్ళు రాజకీయాల్లో లేరు, వ్యాపారాల్లో ఉన్నారు. సింపథైజర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి వాళ్ళు సింపథైజర్స్. ఆ అభిమానంతో ఈ మధ్యకాలంలో మా ఎన్నికల ప్రచారంలో వారంతా వారు అన్నదమ్ములు వస్తారు. పాపం మౌనంగా, నిశ్శబ్దంగా, దూరంగా ప్రచారంలో పాల్గొని పార్టీకి సానుభూతి పరులుగా మాత్రమే వ్యవహరిస్తారు. ఒక స్థల వివాదానికి సంబంధించి ఫోన్ చేసి పిలిపించుకున్నాడు ముక్తియార్ గారు. అన్నా క్యాంటీన్ పిలిపించుకొని దౌర్జన్యంగా, సామూహికంగా, మూకుమ్మడిగా అతని మీద చేతలతోనూ కాళ్ళతోనూ దాడి చేసి కొట్టినారు. ముఖం మీద ముఖం మీదనే చండాలమైనటువంటి మాటలు మాట్లాడినారు, దుర్భాషలాడినారు. అమ్మను, అక్కను, ఆలిని నోటితో చెప్పలేని పదాలతో దూషించినారు, భయానికి గురి చేసినారు. చం చంపేస్తాము, చంపి ఇక్కడే బూడుస్తాము, చంపేయండ్రా వీన్ని అని చెప్పి మాట్లాడి ఒక సమయంలో అతను భయానికి లోనై మరణిస్తానేమో అనే అభిప్రాయానికి వచ్చినాడు. మెతక మనిషి. దౌర్జన్యం చేసి అతని దగ్గర నుంచి అతని కారు లాక్కున్నారు. దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకున్నారు, వారికి కావాల్సిన పత్రాలు తీసుకున్నారు. ఇది సంఘటన. నన్ను ఫోన్ చేసి రమ్మన్నారు, ముక్తియార్ ఫోన్ చేసినాడు, రమ్మన్నాడు, పోయినాను. గౌరవప్రదంగా మాట్లాడతారని నేను అనుకున్నాను. కానీ పోట రావడం రావడమే నన్ను ముక్తియారే మొట్టమొదట చొక్కా పట్టి పట్టుకొని లాగి ముఖం మీద ముఖం మీద నన్ను కొట్టి ఈడ్చుకుంటా రూమ్లోకి తీసుకుపోయినారు. రూమ్లో ఖలీలు ఎక్స్ కౌన్సిలర్, ఆ భాషా కుమారుడు ఆజాదు, దాదాపీరు కొంతమంది వాళ్ళ ఇష్టానుసారం కొట్టినారు. భయానికి నన్ను లోను చేసినారు. ముక్తియార్ అయితే ఈ లంజా కొడుకును చంపి ఈయనే బూట్స్ అండి అని చెప్పినాడు. నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో తిరుగుతావేంరా లంజా కొడుక అని చెప్పి, మాకు సంబంధించిన వానివిరా, ఈ ప్రొద్దుటూరులో ముస్లిం కమ్యూనిటీకి నేను ఒక్కరిని లీడర్ను, ముస్లిం నాయకుడిని, నేను చెప్పినట్టే ఉండాలి మీరందరూ అని ఈ మాటలన్నీ మాట్లాడి దాడి చేసి కొట్టినారని చెప్పి ఈ కంప్లైంట్లో రాసినారు. ఇది కంప్లైంట్, మేము ఇచ్చిన కంప్లైంట్.
ఉమర్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఈ కంప్లైంట్ చదివితే మీకు ఎవరికైనా అర్థమవుతుంది, ఎవరికైనా. నేను కూడా చదివి వినిపిస్తా చివరిలో. దీంట్లో ఎక్కడే కానీ మేము తప్పుడు పేర్లు కానీ తప్పుడు కథలు కానీ ఇవ్వలే. సురేష్ నాయుడు లింగారెడ్డిని ముద్దాయిలు చేసినారు, తప్పుడు పేర్లు అని చెప్పి అన్నారు. ఎస్, దీంట్లో ఎఫ్ఐఆర్లు అయితే వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లో నేను కూడా చూసినా ఉన్నాయి. కానీ ఇచ్చిన ఫిర్యాదులో మేము ఎక్కడే కానీ సురేష్ నాయుడు కొట్టినాడని కానీ లింగారెడ్డి కొట్టినాడని కానీ ఫిర్యాదులో లేదు. స్పష్టంగా చెప్తున్నాం కదా, సురేష్ నాయుడు లింగారెడ్డి గారి సమక్షంలో జరిగిందని మాత్రమే రాసినాం. కారణం అక్కడ వాళ్ళు ఉన్నారు, సురేష్ నాయుడు ఉన్నాడు, లింగారెడ్డి గారు ఉన్నారు. అయితే వాళ్ళు కొట్టలే, అయితే వాళ్ళు తిట్టలే, అట్టని వాళ్ళు విడిపించలే, వాళ్ళ సమక్షంలో జరిగింది. నువ్వు సీసీ ఫుటేజీలు అంటున్నావు, నా దగ్గర సీసీ ఫుటేజీలు కూడా ఉన్నాయి. నీ నీ అన్నా క్యాంటీన్లోనే పోలీసుల కంటే ముందే తీసుకునే నేను. మీరు ఇట్టడి తప్పుడు మాటలు మాట్లాడతారని చెప్పి నాకు తెలిసి పోలీసులు సీసీ ఫుటేజ్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, వాళ్ళు సీజ్ చేసుకుంటారు. వాళ్ళకంటే ముందు మీ వాళ్ళ ద్వారానే నేను సీసీ సీసీ ఫుటేజ్ సేకరించిన. స్పష్టంగా ఉంది నువ్వు కొట్టినట్టు, స్పష్టంగా. పోలీసులు బయట పెట్టమను, పోలీసులు బయట పెట్టమను, నువ్వు కొట్టింది నేను తెలుస్తుంది. లేదు నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇస్తానా, రేపొద్దున నువ్వు స్టేట్మెంట్ సీసీ సీసీ ఫుటేజ్లో నేను కొట్టేట్టు నువ్వు చూపి ఎమ్మెల్యే, నేను ఊరు ఇడిచిపోతా అని చెప్పు చెప్పు, లేదంటే నువ్వు ఊరు ఇడిచాలని చెప్పు, నేను ఊరు ఇడిచా. సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టనట్టుగా చూపిస్తే ఊరు ఇడిచిపోతా నేను. అన్నింటికంటే క్షమాగుణం గొప్పదన్నా, బాగా చెప్తాంది ఖురాన్. ఇప్పుడైనా నువ్వు బాధ పెట్టిన ఆ కుటుంబ సభ్యులను కలుసుకొని వారి కుటుంబ సభ్యులను ఏకాంతంగా నువ్వు పోయి, ఆవేశంలో పొరపాటు జరిగింది, నేను మీ పట్ల అనుచితంగా ప్రవర్తించిన, మీ మనసును గాయపరిచిన, అట్లా చెయ్యకూడదు అని చెప్పి నువ్వు బాధపడి వారి క్షమాపణ కోరితే కేసు కూడా అవసరం లేదన్నా. రాచమల్లు నడిపింది ధర్మమే, ఆ ధర్మం వైపే నేను ఉంటా. ఎప్పుడు అబద్ధం చెప్పను, ఎప్పుడే కానీ తప్పుడు కేసులు పెట్టను, ఎప్పుడూ ప్రజల పట్ల అనుచితంగా ప్రవర్తించను. నాయకునిగా నా బాధ్యతలను గుర్తెరిగి ఏం చేయాలనో అదే నేను చేస్తా. కాబట్టి ధర్మం న్యాయం పట్ల అత్యంత గౌరవాన్ని కలిగి ఉంటా కాబట్టి ఆ ధర్మమే నన్ను కాపాడుతుంది. మీ దగ్గర అది లేదన్నా, లేదు కాబట్టి మీరు నా చేతుల్లో ఎన్నిసార్లైనా అని శృంగభంగమే జరుగుతుంది. విజయం కోసము మీరు అర్రులు జాసి తప్పులు చేయాలా, విజయం కోసం మీరు తప్పులు చేయాలా, కానీ విజయం మిమ్మల్ని వరించదు. నీకు ఇంకొక సూక్తి కూడా చెప్తా, ఖురాన్లో ఉండబడిందే. విజయం కోసం మీరు అర్రులు చేస్తారు, తప్పులు చేయాలా, కానీ విజయం ఎవరిని వరిస్తుంది తెలుసునా? ఖురాన్లో చెప్తా ఉంది, ధర్మం పక్షాన ఎవడైతే నిలబడతాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుందంట. ధర్మం పక్షాన ఎవడైతే ఉంటాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుంది. అధర్మపరులు విజయం కోసం వెంటబడతారు. ఇది వ్యత్యాసం. మీరు అధర్మపరులు కాబట్టి విజయం కోసం మీరు ఎంపలాడుతున్నాడు, మేము ధర్మం వైపు ఉండాం కాబట్టి ఆ విజయం మా కోసం ఎదురు చూస్తుంది. ఎప్పుడెప్పుడు మీ కంఠం మేము అలంకరించాలా అని చెప్పి ఏప్రిల్ మేలో కూడా మళ్ళీ ఈ కంఠసీమనే అలంకరిస్తుంది విజయం, విజయమాల. దానికి కారణం మా గొప్పతనం కాదన్నా, ధర్మం గొప్పతనం. మీరు ధర్మం వైపే ఉండండి. ఇప్పుడు కూడా దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తానా నేను, ధర్మంగా మాట్లాడండి, ధర్మంగానే పనిచేయండి.